నమస్కారం అండి, నా పేరు బండ్ల సత్యనారాయణ. ఈ వీడియోలో వేమన శతకం ఒక ఆధ్యాత్మిక పద్యం గురించి తెలుసుకుందామండి.
Thanks for watching Bandla Satyanarayana Vemana Satakam YouTube channel. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరొకరికి షేర్ చేయండి. ధన్యవాదములు.
మహాకవి వేమన గారి వేమన శతకం పద్యాలు తెలుగులో గల సాహిత్య సంపదకు ఒక అద్భుత కవితా విభూతి. వేమన శతకంలోని ప్రతి పద్యం ఆచరణాత్మక జీవన విధానాలను వివరించడంలో ముందంజలో ఉంటాయి. వేమన గారి మాటలు సమాజానికి ప్రేరణగా నిలుస్తాయి. ఈ వీడియోలో మనం పరిశీలించబోయే వేమన శతకం పద్యం వినాయకుడి ఆధ్యాత్మిక శక్తిని ప్రశంసిస్తూ భక్తికి, జీవనంలోని ధ్యేయ సాధనకు సంబంధించిన విలువలపై దృష్టి సారించేందుకు మార్గదర్శకం చేస్తుంది. ఈ పద్యాన్ని అనుసరించేవారు ఆధ్యాత్మికంగా ఎదగడమే కాకుండా సామాజికంగా బలమైన వ్యక్తులుగా రూపాంతరం చెందుతారు. ముందుగా మనం పరిశీలించబోయే ఈ వేమన శతక పద్యాన్ని నేను మీకు వినిపిస్తున్నానండి. విఘ్నముల కాదికర్తయౌ విఘ్నపతిని విశ్వసాక్షిగా నెంచుట వినతియగును శుద్ధ చిన్మాత్రుడని ఎంచి సొక్కవలయు విశ్వదాభిరామ వినురవేమ. ఆ. ఇప్పుడు ఈ పద్యభావాన్ని తెలుసుకుందామండి. వినాయకుడు సకల విఘ్నాలకు అధికారి. ఆయన విశ్వసాక్షిగా అన్ని ప్రదేశాలలోనూ అన్ని కాలాలలోనూ సాక్షాత్కారమైన దేవుడు. భక్తులు తమ హృదయాన్ని శుద్ధి చేసుకుని ఆయనను సచ్చిదానందమూర్తిగా భావించి ఆరాధించి విఘ్నాలను తొలగించుకోవాలి అని ఈ వేమన శతక పద్య భావం. ఇప్పుడు ఈ పద్య భావానికి సంబంధించిన విషయాలను, విశ్లేషణలను తెలుసుకుందామండి. ఈ పద్యం గణపతి దేవుని ఉద్దేశించి ఆయన యొక్క విశ్వవ్యాప్తిని, శుద్ధతను, సచ్చిదానంద స్వరూపాన్ని వివరిస్తుంది. భక్తిలోనూ ధార్మిక జీవితంలోనూ మనసు నిశ్చలంగా ఉండి వినాయకుడి తత్వాన్ని స్వీకరించి ఆరాధించాలని ఈ పద్యం హితవు చెబుతోంది.
వేమన గారి ఆచరణాత్మక దృక్పథం, కవి హృదయం, లోతైన తాత్విక శక్తి ప్రతిబింబించే ఈ పద్యం ప్రతి ఒక్కరికి ఆత్మ అన్వేషణను కలిగిస్తుంది. ఈ పద్యం వేమన శతకంలో ఉన్న ఆత్మజ్ఞాన సంబంధిత వాక్యాలలో ఒకటండి. వేమన మహాకవి తన కవిత్వంలో గాఢమైన తాత్విక జ్ఞానాన్ని సరళమైన పదజాలంతో అందించడం ద్వారా సాధారణ ప్రజల హృదయాల్లోకి దూసుకెళ్తారు. విఘ్నముల కాది కర్తయౌ విఘ్నపతిని అనే మొదటి పాదం వినాయకుడిని విఘ్నాధిపతిగా భావిస్తూ మొదలవుతున్నది. విశ్వసాక్షిగా నెంచుట వినతియగును అనే రెండవ పాదం ఆయన విశ్వమంతటా వ్యాపించి ఉన్నాడనే భావనకు సంకేతం ఇస్తున్నది. ఇక మూడవ పాదంలో వినాయకుని శుద్ధ చిన్మాత్ర స్వరూపం గురించి స్పష్టంగా పేర్కొనడం గమనార్హం. ఈ పద్యం సూచించేది వినాయకుని పట్ల అర్చనాభావంతో కూడిన మనోవృత్తిని, వినాయకుడు సకల విఘ్నాలకు అధికారి అని, ఆయన విశ్వసాక్షిగా అన్ని ప్రదేశాలలోనూ అన్ని కాలాలలోనూ సాక్షాత్కారమైన దేవుడని చెప్పటం. భక్తులు తమ హృదయాన్ని శుద్ధి చేసుకొని ఆయనను సచ్చిదానందమూర్తిగా భావించి ఆరాధించవలసిన ఆవశ్యకతను ప్రతిపాదించటం. వినాయకుడు విశ్వమయతను గ్రహించడం భక్తుల మనోవిలీనానికి దారితీస్తుంది. భక్తి సాధనలో వ్యక్తులు స్వచ్ఛతను కాపాడుకుంటూ తమ ఆరాధ్యుడిపై పూర్తి విశ్వాసంతో ఉన్నత స్థాయికి ఎదగగలరు. మనోబలంతో, భక్తితో ఏకాగ్రత సాధించినప్పుడు మన జీవితంలోని ఆటంకాలను అధిగ అధిగమించగలుగుతామనే సందేశం ఈ పద్యంలో దాగి ఉన్నది. ఈ పద్యం కేవలం ఆధ్యాత్మి ఆధ్యాత్మికతలో మాత్రమే కాకుండా సామాజిక జీవితానికి కూడా ప్రభావవంతమైన సందేశాన్ని అందిస్తున్నది. సమాజంలో ఉన్న వ్యక్తులు భిన్నతలను వదలి వినాయకుడి తత్వాన్ని అనుసరించి సమగ్రతకు ప్రాధాన్యత ఇవ్వాలి. విఘ్నాలను తొలగించేందుకు భక్తి దృక్పథం మాత్రమే కాదు, ఆత్మశక్తిని కూడా ఉపయోగించాలి. సమాజంలో ప్రతి వ్యక్తి శుద్ధ భావాలతో, నిస్వార్థ భక్తితో జీవితాన్ని గడపడం ద్వారా సామాజిక సమతావాదం సాధ్యమవుతుంది.
గణపతి తత్వం ప్రకృతి, సృష్టి పట్ల ప్రేమను పెంపొందించేలా ఉండటం, అది సమాజంలోని ప్రతి వ్యక్తికి జీవన విధానంగా మారటం సమాజ బాగోగులకు తోడ్పడుతుంది. మహాకవి వేమన గారు చెప్పిన ఈ పద్యం ఆధ్యాత్మికతను, భక్తి విలువలను, సామాజిక జీవనానికి అవసరమైన మార్గదర్శక తత్వాలను ఒకే వేదిక మీద ఉంచి సారాంశం చెప్తుంది. వినాయకుడి సాకార తత్వాన్ని గ్రహించి విఘ్నాలను అధిగమించి జీవితంలో ఉన్నత శ్రేణికి ఎదగడమే ఈ పద్యానికి ఆంతర్యం. ఇదండి ఈ వేమన శతక పద్యం పద్యం గురించిన విషయాలు. మరొక వేమన శతక పద్య విషయాలతో ఈ ఛానల్ ద్వారా మరొక వీడియో ద్వారా కలుద్దామండి. ధన్యవాదములు.